నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ముందుగా మీకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సంతోషం తల్లి, మీకు కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓ పని చేద్దాం, ఇలా ఆంగ్లం ఏ అనుకున్నాం కన్నా న్యూమరాలజీ న్యూ ఇయర్, సంఖ్యాశాస్త్ర సంవత్సరాది సంవత్సరం, కొత్త సంవత్సరం, సంఖ్యాశాస్త్ర కొత్త సంవత్సరం.
Thank you so much. New ఇయరా? అబ్బో సరే, సంఖ్యాశాస్త్రం ప్రకారం చెప్పండి, ఈ ఇయర్ ఎలా ఉండబోతోంది? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎవరి చేత రూల్ చేయబడబోతోంది?
okay,
ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అందరికీ కూడా?
ఒక రకంగా చెప్పాలంటే ఇది ఈ రెండు వేల అంటే ఇక్కడ రెండు రెళ్ళు నాలుగు అంటే ఓకే, ఒక రకంగా చెప్పాలంటే ఇది కాలసర్పదోషంగా తీసుకుందాం.
ఇరవై నాలుగు నాలుగు ఎనిమిది అదేమిటి?
రాహు రెండుకి అధిపతి రాహు, రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు రాహువులు ఒక కేతువు, మధ్యలో మన జీవితాలు.
కేతు.
అంటే ఈ రాహుకేతువుల్ని మనం ఏమి చెడ్డగా చూడాల్సిన అవసరం లేదు. ఎవరైతే అంటే కేతుగ్రస్త దోషప్రదులై ఉన్నారో, కేతువు ఎక్కడుంటే అక్కడ దాన్ని పాడు చేస్తుంటాడు. కేతువు దృష్టే పాడు చేయటం, రాహు ఎక్కడుంటే దాన్ని వృద్ధి చేయటం.
అవునా?
ఇక్కడ రెండు రాహువులు ఉన్నారు, ఇద్దరు రాహు అంటే రాహు ఎనర్జీ డబుల్ ఉంది, రెండు రెండు టోటల్ ఫోర్. ఇక మొత్తం కలిపితే ఎంత? రెండు వేల ఇరవై నాలుగు ఎయిట్.
ఎయిట్ శని
సాటర్న్ కంట్రోల్, కర్మ. మనం ఏదైతే కర్మ చేస్తామో దానికి ప్రతిఫలం రాహువుల వృద్ధినిస్తూ కేతువులాగా అంటే మోక్షం, మోక్షకారకుడు భగవంతుడు ఉన్నాడు అన్న దాంట్లో కిందకి తీసుకెళ్ళి డీప్కి తీసుకెళ్తాడు, ఏమీ లేదు అనడంలో కూడా అంతే రేంజ్లో ఉంది. మనం మన నమ్మకాలని మన కర్మల్ని సత్కర్మలుగా మార్చుకున్నప్పుడు రాహు అద్భుతం. ఏంటంటే శనివత్ రాహు, కర్మ ఏదైతే చేస్తామో దానికి రాహు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు.
రాహు. సో మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు ఇస్తాడు.
టూ హండ్రెడ్ పర్సెంట్ డబల్ ఇస్తాడు, డబల్ టూ ఉంది కాబట్టి.
డబల్. అయితే ఇది మీరు కేపీ ఆస్ట్రాలజీని ఫాలో చేస్తారు కాబట్టి కదా కదా దాన్ని బట్టి చెప్తున్నారు.
వేదిక్ వేదిక్
ఒక ఇంత కన్ఫ్యూజన్ రావచ్చు, రెండు రాహు అంటున్నారు ఏంటి, రెండు చంద్రుడు అని చెప్తారు కదా, నాలుగు రాహు అని చెప్తారు కదా అని ఒక కన్ఫ్యూజన్ రావచ్చు. క్లుప్తంగా దాని గురించి.
ఇది వేదిక్ న్యూమ సంఖ్యాశాస్త్రం అమ్మ. మనం వెస్ట్రన్ మాట్లాడితే అవి చంద్రుడి గురించి, చంద్రుడికి రెండు నాలుగు రాహువు, ఏడేమో కేతువు, ఆరు శుక్రుడు, తొమ్మిది కుజుడుగా మాట్లాడతారు.
కేతు
ఇది మన వేదిక దాంట్లో కేపీ ఆస్ట్రోలో రెండు అంటే రాహువు, నాలుగు అంటే కేతువు, ఆరు అంటే కుజుడు, తొమ్మిది అంటే శుక్రుడు. ఇది ఇప్పటిది కాదు, పురాతనమైనది. మనం వెస్ట్రన్ వెస్ట్రన్ అంటున్నాం, మనది కాదు అని మనం చెప్పుతూనే మాట్లాడుతున్నాం. మనం దీన్ని అనుసరించాలి, అనుకరించుకోవాలి మన జీవితాల్లో అద్భుతమైనటువంటి, అంటే దాని ప్రభావం ఉందా అంటే ఉంది. మనం రెండు గురించి మాట్లాడుతున్నాం, ఎక్కడైనా మనం ఆ సంఖ్య మనల్ని ప్రభావం చేస్తూ ఉంటుంది. నేను ఈ మధ్య రాహు ప్రభావం నా మీద ఎంత ఉంది అనుకున్నప్పుడు, నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రూమ్ నెంబర్ సెకండ్ ఫ్లోర్లో రెండు రావటం అంటే నాకు నడుస్తుంది రాహు మహర్దశ. అందుకని రీసెంట్గా కూడా
అట్లా ఉంటుందా సిగ్నిఫికెన్స్? అట్లా
మనకు ఎదురవుతూ ఉంటాయి. అంటే యద్భావం తద్భవతి, మనం దృష్టి కోణంలో ఉన్నప్పుడు ప్రకృతితో కనెక్ట్ అయినప్పుడు మనకు అవిస్తుంది. నేను రీసెంట్గా కట్టాలు వెళ్ళినప్పుడు అక్కడ guest room room number two,
two
నా పక్కనే రూమ్ నెంబర్ త్రీ ఈంది మనం నండూరు శ్రీనివాస్ గారిది, రెండు నాకు వచ్చింది.
నండూరి శ్రీనివాస్ గారు. రైట్.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. మా ఇద్దరి మధ్య ఒక ఆత్మీయత ఏర్పడింది. అలా అలా అంటే మనకి మనల్ని ఇలా రూల్ చేస్తూ ఉంటాయి. ఇది సంఖ్యాశాస్త్రంగా తీసుకుందాం, పని చేస్తాయి. ఇప్పుడు నికోలస్ టెస్లా గురించి మాట్లాడుకుందాం. ఆయన ఎక్కువ త్రీ సిక్స్ నైన్ గురించి ఎక్కువ మాట్లాడారు. మూడు గురుడు, ఆరు కుజుడు, తొమ్మిది శుక్రుడు, అంటే పూర్ణ సంఖ్య. ఫైనల్గా మూ
ఓ నికోలస్ కూడా త్రీ సిక్స్ నైన్ ఇలాగే చూసారా? సిక్స్ సిక్స్ ని కుజుడు, అలాగే నైన్ ని శుక్రుడు.
శుక్రుడు, మూడు గురుడు.
ఓ ఓకే.
అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మూడు సార్లు ప్రదక్షిణ చేయటం, ఇది ఆయన చేసింది. ఆయన ఏదో అంటే ఏదో ఒక అపనమ్మకం, మూఢనమ్మకం కాదు, ఆయన ఒక సంఖ్యాశాస్త్రంలో చూసినటువంటి ఉన్నతి. మనం దీని గురించి మాట్లాడుకున్నప్పుడు కీరో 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 గారు నికోలస్ టెస్లా కూడా కలిసి ట్రావెల్ చేశారు.
సమకాలికులా?
సమకాలికులు. ఆ ఇన్వెన్షన్స్ ఇద్దరు కూడా
సార్ ఇదంతా అప్డేట్ అవుతూ వచ్చేటటువంటి ఇదంతా observations and end of the day.
అంతే
మనకి తెలీదు, లేకపోతే మనకి కా తెలియనంత మాత్రాన అది కాదని కాదు, లేదని కాదు కదా. బోల్డ్ అంతా అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ దాని గురించి ఇంకా రీసెర్చ్లు ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు.
రైట్.
ఆయన అప్పుడు నికోలస్ టెస్లా గురించి మాట్లాడుకుందాం అమ్మా. కరెంటుకి సృష్టికర్త. కరెంటు అంటే దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసి వైర్లెస్ విధానాన్ని కూడా ఆయనే చేశారు. అంటే సృష్టికర్త అగస్త్యుడు, కరెంటు సృష్టికర్త. దాన్ని ఇన్నోవేట్ చేసుకుంటూ మార్పులు చేసుకుంటూ, అంటే సైన్స్కు అనుగుణంగా మార్చుకుంటూ మనకి వాడుకోవడం ద్వారా ఉపయోగించుకోవడం. ఉపయోగించుకుంటే బాగుపడతావు, ఉపయోగించుకోకపోతే నువ్వే నష్టపోతావు. ఇప్పుడు ఉంది లేదు, ఉంది ఉంది ఉన్నదాన్ని వాడుకో, ఉపయోగపడుద్ది. లేదు ఇంకోటి ఏమైనా ఉంటే నువ్వు నీకు అవసరమైంది ఏదో, అంతేగాని నువ్వు లేదు అని చెప్పడానికి అజ్ఞానం సరిపోద్ది.
నువ్వు నువ్వు కనిపెట్టు,
ఉంది అనడానికి మాత్రం ఎంతో జ్ఞానం కావాలి.
బోల్డంత పరిశోధన కావాలి. అవును,
వాళ్ళు ఎవరూ కూడా నిండుకుండ తొనకదమ్మా, ఖాళీగా ఉండకుండా కూడా తొనకదు. మధ్యలో తొనికేది ఏంటి?
మధ్యలో ఉన్నదే.
అది సగం సగం ఉంటేనే తొనుకుద్ది, దాని దగ్గర ఏమీ లేదు, ఎవరికి ఉపయోగపడుతుంది.
సగం సగం ఉన్నది. రైట్ రైట్ రైట్. సో ఆ పద్ధతిని ఫాలో చేస్తారు కాబట్టి రెండుని రాహు కింద కన్సిడర్ చేస్తారు కాబట్టి ఇప్పుడు చెప్పండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మరి ఎలా ఉండబోతుంది అందరికీ కూడా? అంటే dharma మార్గంలో ఉంటే నెక్స్ట్ లెవెల్ రిజల్ట్స్.
చాలా అద్భుతంగా ఉంటుంది అమ్మా. అది సాటర్న్ రూల్ చేస్తారు శని, శనేశ్వరుల వారు. అందుకని అక్కడికి బాగా మిత్రుడు ఆయనకి రాహు. అంటే ఇక్కడ ఈయన గురువర్గం కేతు. అంటే ఇక్కడ కూడా మనం dharma కార్యాలు చేయడం ద్వారా, కర్మ dharma ధార్మికమైనటువంటి కర్మ చేయడం ద్వారా శని కర్మని లాభాన్ని కూడా ఇస్తాడు. ఆయన లాభాధిపతి కూడా. ఆయన ఎక్కడున్నాడు? లాభంలో, సహజ సిద్ధంగా లాభంలో ఉన్నాడు.
కుంభరాశిలో అవును అవును.
మనకి ఈ సంవత్సరం మన ఇప్పుడు ధనుర్మాసంలో ధనుర్ సంక్రమలో ఉన్నటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ ఎదరికి వెళ్ళాలి. అందుకనే డిసెంబర్ థర్టీ ఫస్ట్ని మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన విధానాన్ని చెప్పాం. ఈయన తర్వాత మకర రాశిలోకి వెళ్తారు, మళ్ళీ కర్మలోకి వెళ్తారు ఆత్మకారకుడు రవి సూర్యుడు.
ఎవరు? సూర్యుడు
రవి ధనుర్ సంక్రమణలో ధనస్సు రాశిలో ఉన్నారు. ఇక్కడ నుంచి న్యూ ఇయర్లో మనం మకర సంక్ర మకరంలోకి వెళ్తాం, సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటాం.
వచ్చేస్తుంది.
ఆయన ఆత్మకారకుడు కర్మస్థానంలోకి వెళ్తున్నాడు. ఇక్కడ మనం అందుకనే థర్టీ ఫస్ట్ నైట్ మనం సత్కర్మలు చేసి, అంటే అక్కడ గురువు మారుతున్నాడు, వక్రగతిని త్యాగం చేసుకుని రుజుమార్గంలోకి వస్తున్నారు. కాబట్టి దీన్ని ఇలా కాదు, ఏదో ఎడిక్షన్ మందులతోటో మాంసం ఆహారంతోటో ఆనందంగా గడిపేం కాదు, మన భవిష్యత్తు బాగుండాలి సంఖ్యాశాస్త్రపరంగా. అందుకని శని పనిష్మెంట్ ఇస్తాడు, లెక్కల మాస్టర్ కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు అంటే వ్యామోహం ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు దాని మీద విపరీతమైనటువంటి వ్యామోహానికి వెళ్ళి పరిమితిని కోల్పోతాం, సహనాన్ని కోల్పోతాం. అప్పుడు జీవితం ఎలా బాగుంటుంది? అందుకని దీన్ని కర్మ సిద్ధాంతంగా తీసుకుని జాగ్రత్తగా గడిపినప్పుడు రాహు అమ్మవారి శక్తి, దుర్గా శక్తి, దుర్గాదేవి ఆరాధన చేయడం ద్వారా ఎవరైతే అంటే రెండు ఇరవై రెండు ఈ సంఖ్యలు కలిగిన వాళ్ళు చాలా జాగ్రత్తగా దుర్గాదేవిని గణపతిని ఆరాధించడం ద్వారా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అనేది యోగవంతంగా మీరు ఎవరైనా తీసుకోండమ్మా, ఏ రాశి అయినా తీసుకోండమ్మా, మనం అంటూ మంచి సత్కర్మలు చేస్తే శని రాహువు కేతువు అద్భుతమైనటువంటి యోగవంతమైన జీవితాన్ని ఇస్తారు. చాలా బాగుంటుంది రెండు వేల ఇరవై నాలుగు. బాగుండాలని కోరుకుందాం కూడా.
తప్పకుండా. కానీ శని అంటేనే భయ భయం భయం అమ్మో శని భగవానుడా భగవానుడని కూడా కాకుండా రకరకాలుగా భయపడిపోవడం, శనిని తిట్టడం, ఇట్లాంటివన్నీ సర్వసాధారణంగా జరిగేటటువంటి అంశమే.
అంటే తిట్టేనో నువ్వు అనుకోవడం అంతే. ఇప్పుడు ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి.
శక్తి డెఫినెట్లీ.
సూర్యుడి నుంచి వెలువడుతున్నటువంటి ఒక కిరణం. ఆయన ఆయనకు కొడుకుగా మనం గణపతి, దుర్గా అందరికి అందరం కూడా ఇప్పుడు ఇవెవరికే మారు.
దుర్గా అందరికీ.
ఇప్పుడు నా సంఖ్య వేరే ఉండొచ్చు, కానీ డెస్టినీ డెస్టినీ అయితే అదే ఉంటుందిగా, మారదుగా.
కరెక్ట్ కరెక్ట్.
మీది ఏ డేట్ అయినా కానివ్వండి, మీరు అనుసరించాల్సింది గణపతిని, మూలాధార చక్రాన్ని, గుంజిళ్ళు, అలాగే అమ్మవారి శక్తి. వీళ్ళిద్దరిని పట్టుకుంటే, తల్లి కొడుకులు ఇద్దరిని పట్టుకుంటే మనకి ఆటోమేటిక్గా ఆ పరమేశ్వరుడు, శనేశ్వరుడు అనుగ్రహాన్ని పరమేశ్వరుడు ఇచ్చేస్తాడమ్మా.
అలా ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
మనస్ఫూర్తి అందరి జీవితాలు బాగుంటాయమ్మా, ఎలాంటి సందేహం వద్దు.
రైట్.
లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం. ధర్మాన్ని పట్టుకుందాం, ధర్మాన్ని అనుసరిద్దాం, ధార్మికమైనటువంటి కర్మలు చేద్దాం, లాభాల్ని పొందుదాం.
Right. Definitely.
పంచమం అంటే ప్రేమ.
Right.
ఇక్కడ ఈ కర్మ దశమం కర్మ చేస్తే అద్భుతమైనటువంటి ప్రేమ ఆయన నుంచి పొందుదాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం రెండు వేల ఇరవై నాలుగులో.
తప్పకుండా తప్పకుండా. <laughs> చాలా చాలా చక్కటి విషయాల్ని మాకు తెలియజేశారు. Thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మి.
సూర్యోస్మి.